Hi friends, welcome to Venky's Home Garden. ఈరోజు అయితే మనం స్టార్ ఫ్రూట్స్లో ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో, నేను తెచ్చుకున్న మొక్కలు నేను ఎలా పెంచాను అనేది, వీటి కలర్ చేంజ్ ఎలా అయిందనేది కూడా నేను చూపిస్తానండి. ఒక్కొక్క మొక్కకి అసలు ఎలా ఉంటుందా అనేది కూడా మీకు చూపిస్తాను. ముందుగా అయితే స్టార్ ఫ్రూట్ ఇది చూసారండి, ఇది రీసెంట్గా తీసుకున్న మొక్కే. పచ్చిమిర్చి చూసారండి, పచ్చిమిర్చి మనం చిన్న చిన్న పాట్లో పెట్టాం కదా, అనుకోకుండా వచ్చిన మొక్క, అదైతే మళ్ళీ హార్వెస్ట్కి రెడీ అయిపోతుందండి. చూసారా, చిన్న కుండీలో కూడా మనం చాలా ఈజీగా అయితే మొక్కల్ని గ్రో చేసుకోవచ్చండి. పెంచలేము అనే ఇది లేకుండా చాలా బాగా పెంచుకోవచ్చు మనం చిన్న చిన్న గ్రో బ్యాగ్స్లో కూడాను. మిర్చి చూసారా, చాలా బాగా వచ్చింది. మళ్ళీని హార్వెస్ట్కి అయితే రెడీ అవుతుంది. నెక్స్ట్ అయితే మనం స్టార్ ఫ్రూట్ చూడండి. ఈ స్టార్ ఫ్రూట్ అయితే నేను రీసెంట్గా తీసుకున్నానండి. ఈ స్టార్ ఫ్రూట్లో వంపుగా వస్తున్నాయండి కాయలు. చూసారా, ఇలా కొంచెం కాయ అయితే స్ట్రైట్గా పొడవుగా లేకుండా వంపుగానే ఉంది. ఇది మొక్క వేసిన వెంటనే నేను ఫస్ట్ టైం గ్రో చేసింది అయితే మొత్తం పూత రాలిపోయి అసలు సరిగా ఆకులన్నీ ఎండిపోయి పండిబారిపోయినట్టు అయిపోయాయండి. మనకి అలా అవ్వకుండా ఉండాలంటే ఒక 2 రోజులు 3 రోజులు మొక్కను అలా ఉంచేసిన తర్వాత మనం నాటుకునేటప్పుడు ఎప్సమ్ సాల్ట్ అది వేసి మనం నాటుకున్నాం అనుకోండి, అది షాక్ గురవ్వకుండా అయితే చాలా బాగా ఉంటుంది, గ్రీనరీగా ఉంటాయి ఆకులు కూడాని. కొన్ని ఫ్లవరింగ్ రాలిపోయినా కానీ ఎన్నో కొన్ని అయితే మనకి ఫ్రూట్స్ అయితే వస్తాయండి. ఇకపోతే ఇది ఇంకొక మొక్క చూసారా, ఈ ఫ్రూట్స్ ఇంతకుముందు మొక్క కన్నా కొంచెం డిఫరెంట్గా ఉంది కదా. ఇది పాత మొక్కేనండి. ఈ మొక్కకే నేను చెప్పింది మొత్తం ఇంతకుముందు అయితే ఫ్లవరింగ్ అది రాలిపోయి ఉండేది. ఈ వెరైటీ అయితే పొడుగ్గా ఉంటాయండి కాయలు. మనం గమనించినట్లయితే కాయలు చూసారా ఈ విధంగానే. ఈసారి అయితే మనకి star fruits అయితే బాగానే వస్తున్నాయండి ఈ మొక్కకి. మనకి 1 ఇయర్ అయిందండి ఇది కుండీలోనే. మనం మొక్క బలంగా పెంచామనుకోండి కాయల్ని అయితే చాలా ఈజీగా మనం తీసుకోవచ్చు, నేను గమనించింది. అలానే పుల్ల మజ్జిగ స్ప్రే చేస్తూ ఉన్నా కూడా పూత అయితే నిలబడుతుంది.
మనం ఫస్ట్లో పూతతో తెచ్చినప్పుడైతే ఆ పూత అయితే నిలబడదండి, కంగారు పడాల్సిన అవసరం అయితే ఏముండదు. ఫస్ట్ టైం తెచ్చిన మొక్క మనం నాటిన వెంటనే అయితే రాలిపోతుంది. కొంచెం బలంగా ఎదిగిన తర్వాత అయితే మనం హార్వెస్ట్లు అయితే ఎక్కువ చేసుకోవచ్చు. ఈ కాయలు చూసారండి, పింకిష్ కలర్లోకి వస్తున్నాయి. ఇది ఏంటంటే అండి, బీట్రూట్ చెక్కు ఉంటుంది కదండి, పొట్టు, ఆ పొట్టు తీసేసింది నేను వేస్ట్ బాటిల్లో వేసి మొక్క మొదట్లో పెట్టానండి. చూసారా కలర్ ఎలా వచ్చిందో? ఆ కలర్ అయితే మంచి పింక్ కలర్లో వస్తున్నాయండి. వీటి టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో అనేది అయితే మనం చూడాలి తర్వాత. ప్రతి కాయ కూడా చాలా బాగా అయితే కలర్ చేంజ్ అవుతుంది ఈ విధంగానే. ఈ కాయ టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. కిచెన్ కంపోస్ట్ పెట్టానండి. కలర్ అయితే ఆ కలర్ వచ్చింది మనకి ఇలా కనిపించినా కానీ చాలా పింక్ కలర్లో వచ్చిందండి కలరు. స్టార్ ఫ్రూట్ రెండు రకాలండి, అది ఒక రకం, ఇది ఒక రకము. ఈ రకం అయితే ఇలా ఉంది. కలర్ చూసారా, చాలా బాగా అయితే మారింది. నేనైతే ఫస్ట్ టైం చూడడం ఆ రంగు. పెద్దవైతే ఇంకా ఎలా ఉంటాయి అయితే చూడాలి మనం. ఇదండి మన స్టార్ ఫ్రూటు.